ఓం నమ శివాయ. ఈరోజు యాభై మూడవ రోజు పారాయణ. నిన్నటి భాగమునకు అనుసంధానముగా బ్రహ్మ విష్ణువులకు భగవంతుడగు శివుని యొక్క శబ్దమయ శరీర దర్శన భాగ్యము కలుగుటను గురించి చతుర్బ్రహ్మ చతుర్ముఖ బ్రహ్మ ఉత్పన్నత గురించి నిన్నటి వరకు పారాయణ చేసుకున్నాము. ఆ చతుర్ముఖ బ్రహ్మ కా అను సంజ్ఞ కలవాడు. ఆయన సమస్త లోకములకు స్రష్ట. ఈ విధముగా భగవంతుడగు మహేశ్వరుడే ఆ ఉ మ అను ఈ త్రివిధ రూపములలో వర్ణింపబడెను. ఈ అభిప్రాయముతో జ్యోతిర్లింగ స్వరూపుడగు ఆ సదాశివుడు ఓం ఓం అని చెప్పెను. ఆ మాటను యజుర్వేదము యొక్క శ్రేష్టమైన మంత్రములు పేర్కొనుచున్నవి. యజుర్వేదమునందలి శ్రేష్ఠ మంత్రముల కథనమును విని రుచలు సామమంత్రములు కూడా మాతో సాదరముగా ఓ హరి, ఓ బ్రహ్మదేవా, ఇది సరి అయినదే అని చెప్పినవి. ఇట్లు దేవేశ్వరుడగు శివుని తెలుసుకుని శ్రీహరి శక్తి సంభూతమగు మంత్రముల ద్వారా ఉత్తమము మహత్తరము అయిన అభ్యుదయముతో సుశోభితుడైన ఆ మహేశ్వర దేవుని సంస్తుతించెను. ఆ మధ్యలోనే నా వెంటనున్న విశ్వపరిపాలకుడగు విష్ణు భగవానుడు ఇంకొక ఆశ్చర్యకరమైన సుందర రూపమును చూచెను. ఆ రూపము ఐదు ముఖములతో పది భుజములతో విలసిల్లుచుండెను. దాని కాంతి కర్పూరము వలె గౌరవర్ణమును కలిగి ఉండెను. అది నానా విధములగు శోభలతో దేదీప్యమానముగా ఉండె అలం రకరకములగు ఆభూషణముల చేత విభూషితమయ్యుండెను. అట్టి పరమ ఉదారము, మా గొప్ప పరాక్రమము, మహాపురుష లక్షణ సంపన్నము అయిన అత్యంత ఉత్కృష్ట రూపమును దర్శించిన నేనును శ్రీహరియును మిగుల కృతార్థులమైతిమి. తదుపరి పరమేశ్వరుడు భగవానుడగు మహేశుడు ప్రసన్నుడై తన దివ్య శబ్దమయ రూపమును ప్రకటించి నవ్వుచూ నిలుచుండెను. అకారము ఆ స్వామి మస్తకము, అకా ఆకారము లలాటము, ఇకారము దక్షిణ నేత్రము, ఈకారము ఎడమ నేత్రము, ఉకారము ఆయన దక్షిణ కర్ణము, ఊకారము వామకర్ణము, రుకారము ఆ పరమేశ్వరుని దక్షిణ కపోలముగా, రూకారము ఎడమ కపోలము, లు లు ఆ స్వామి రెండు నాసికా ఛిద్రములుగా నుండెను. యకారము సర్వవ్యాపి అయిన ఆ ప్రభువు యొక్క పైవోష్టము, ఐకారము అధరము అనియు, ఓకారము ఔకారములు క్రమముగా పైన క్రిందనున్న రెండు దంతపంక్తులుగా, అం అహలు ఆ దేవాది దేవుడు శూలధారియగు శివుని రెండు తాళువులుగా వర్ణించబడినవి. కా మొదలుగా గల ఐదు అక్షరములు ఆయన దక్షిణ భాగమునందలి ఐదు చేతులుగాను, చా మొదలుగా గల ఐదు అక్షరములు ఎడమ భాగమునందలి ఐదు హస్తములుగాను, టా మరియు తా మొదలుగా గల ఐదేసి అక్షరములు వారి పాదములుగను, పకారము కడుపు భాగముగను, ఫకారము ఆయన దక్షిణ పార్శ్వము అనియు, బకారము ఎడమ పార్శ్వముగాను పేర్కొనబడును. భకారము భుజము అని, మకారము యోగియగు మహాదేవుని హృదయము అని చెప్పెదరు. యా నుండి సా వరకు ఏడు అక్షరములు సర్వవ్యాపియగు శివుని యొక్క శబ్దమయ శరీరమునందలి ఏడు ధాతువులుగను, హకారము ఆయన నాభి అని, క్షకారము మేఢ్రముగాను చెప్పబడినది. ఈ విధమగు నిర్గుణ మరియు గుణస్వరూప పరమాత్మ యొక్క శబ్దమయ రూపమును భగవతి ఉమాసహితముగా దర్శించిన నేను శ్రీహరి ఇరువురము కృతార్థులమైతిమి. ఇట్లు శబ్దబ్రహ్మమయ శరీరధారియగు మహేశ్వరుని శివుని దర్శనమును పొంది నేనును శ్రీహరియును ఆయనకు నమస్కరించితిమి. తిరిగి పైకి చూచితిమి. ఆ సమయమున ఆయన ఐదు కళలతో కూడే ఓంకారజనితమగు మంత్రము మాకు సాక్షాత్కరించెను. ఆ తరువాత మహాదేవుని ఓం తత్వమసి అను మహావాక్యము సృష్టిగోచరమయ్యను. అది ఉత్తమోత్తమమైన మంత్రరూపము, శుద్ధ స్ఫటికము వలె నిర్మితం నిర్మలమైనది. పిమ్మట సకల ధర్మములను సర్వ అర్థములను సాధించునది. బుద్ధి స్వరూపమగు గాయత్రి అని పేరుగల రెండవ మహామంత్రము కనిపించెను. అందు ఇరవై నాలుగు అక్షరములు కలవు. అది చతుర్విధ పురుషార్థ ఫలముల నొసగునది. పిదప మృత్యుంజయ మంత్రము, పంచాక్షర మంత్రము, దక్షిణామూర్తి అని పేరుగల చింతామణి మంత్రము క్రమముగా సాక్షాత్కరించెను. ఇట్లు ఐదు మంత్రములను పొంది భగవంతుడగు శ్రీహరి వాటిని జపింపసాగెను. ఋక్ యజు సామములు ఆ ప్రభువు రూపములు. అతడు ఈశులకు మకుటమణియకు ఈశానుడు, పురాతన పురుషుడు. ఆయన హృదయము అఘోరము అనగా సౌమ్యము. హృదయమునకు ప్రియమైన మిగుల గోప్యమగు సదాశివుడు. వారి చరణములు మిగుల మనోహరములు. ఆయన సర్వోత్కృష్టుడగు దైవము. గర్భ సర్పరాజును ఆభరణముగా ధరించినవాడు. ఆయన అన్ని వైపులా పాదములు నేత్రములు కలవాడు. బ్రహ్మనైన నాకు అధిపతి అయినవాడు. కళ్యాణప్రదుడు, సృష్టి స్థితి సంహారములను చేయువాడు, వరదాయకుడు అగు సాంబశివుని నేనును విష్ణుదేవుడను ప్రియవచనములతో సంతుష్టాంతరాంగులమై స్తుతించితిమి. ఓం నమః శివాయ.